అందరికీ నమస్కారం. తెలుగు వాయిస్ ఛానల్కి స్వాగతం.
ఈనాటి మన కథ తండ్రి పెన్షన్. ఇంటి మెయిన్ గేటు తోసుకుంటూ కోపంగా లోపలికి వచ్చారు కొడుకు కోడలు. హాల్లో కూర్చొని టిఫిన్ తింటున్న తండ్రితో, నాన్నా, మీకెంత ధైర్యం ఉంటే నెల నెలా పెన్షన్ డబ్బులు పడే అకౌంట్ మార్చేశారు? ఇప్పుడే డబ్బులు తీసుకోవడానికి బ్యాంకుకు వెళ్ళాము. అకౌంట్ మార్చావని మేనేజర్ చెప్పాడు. నిన్న వెళ్ళి మీ పేరున ఇంకో అకౌంట్ ఓపెన్ చేశారట. అందులోకి పెన్షన్ డబ్బు పడేట్టు మార్చారట. నిజమేనా? మీకు మైండ్ పనిచేయటం లేదా అన్నాడు కొడుకు. ఉద్యోగం నుండి రిటైర్ అయ్యారు కదా, అందుకే మైండ్ పనిచేయటం లేదనుకుంటానండి అంటూ అవహేళనగా మాట్లాడింది కోడలు. ఇంటి ఖర్చులన్నీ మేం చూసుకుంటున్నప్పుడు పెన్షన్ కూడా మేమే తీసుకుంటాం కదా మామయ్య అన్నది కోడలు ఉమా. కోపంగా తండ్రి మీద కేకలు పెడుతున్న కొడుకు కోడలితో, ఆ డబ్బు నాది, ఇప్పటి నుండి పెన్షన్ మీద నాకే హక్కు ఉంటుంది. ఏమ్మా కోడలా, నా సర్వీస్ అంత లేదు నీ వయసు, నువ్వు నన్ను అవహేళనగా మాట్లాడుతున్నావా? అయినా ఇప్పటి నుండి ఇంటి ఖర్చులన్నీ మీ అత్తయ్యే చూసుకుంటుంది. పెన్షన్ నుండి ఒక్క పైసా మీకివ్వను, మీ ఎదుట చెయ్యి చాచను. జానకి, టీ రెడీనా అడిగారు ముకుందం గారు. తెస్తున్నానండి అంటూ బాల్కనీలో కూర్చొని పేపర్ చదువుతున్న భర్తకు అలాగే తన కోసం 2 కప్పులతో టీ తీసుకొచ్చింది జానకి. ఏవండి టీ అంటూ భర్త చేతికి టీ అందించి తను కూడా అక్కడే ఇంకొక చైర్లో కూర్చుంది. కాత్యాయని ఫోన్ చేసిందండి, పెళ్లికి తొందరగా రమ్మనింది. భర్త లేని మీ చెల్లెలి మొదటి కూతురి పెళ్లికి పెద్ద దిక్కుగా ఉండి చాలా ఖర్చు చేసి అన్ని లాంఛనాలతో అమ్మాయిని అత్తగారింటికి పంపాము. అందరూ ముకుందం గారు దగ్గరుండి చెల్లికి ఆసరాగా ఉండటం వలన పెళ్లి చాలా గ్రాండ్గా జరిగిందనుకున్నారు. అదేవిధంగా కాత్యాయని రెండవ కూతురి పెళ్లి చేద్దామండి అన్నది జానకి. కాత్యాయని మొదటి కూతురి పెళ్లి సమయంలో ఉద్యోగం చేస్తున్నాను కాబట్టి చేతిలో డబ్బు ఉండేది. కానీ ఇప్పుడు ముకుందం గారు మౌనంగా ఉండిపోయారు. అతని ముఖంలో విషాద ఛాయలు నెలకొన్నాయి. జానకికి కూడా భర్త మౌనానికి కారణం తెలుసు. అందుకే ఏమీ మాట్లాడకుండా ఉంది. ఉద్యోగం చేయడం లేదు, కానీ పెన్షన్ వస్తుంది. అది కూడా దక్కనివ్వట్లేదు కొడుకు కోడలు. రిటైర్ అయ్యాక వచ్చిన డబ్బుతో ఈ ఇల్లు కట్టాము. ఇప్పుడు మనకున్న ఆసరా పెన్షన్ ఒక్కటే. కానీ ఎప్పుడైతే కోడలు ఇంటి ఖర్చులు చూసుకోవటం మొదలుపెట్టిందో అప్పటి నుండి కొడుకు కోడలిని అడిగి డబ్బు ఖర్చు చేయవలసి వస్తుంది. ఒక్క రూపాయి కూడా మనల్ని సొంతంగా ఖర్చు చెయ్యనివ్వరు.
నిజమేనండి, మీ కోడలు అవసరమైన ఖర్చులకు కూడా డబ్బు ఇవ్వదు. డబ్బు మొత్తం తన దగ్గరే ఉంచుకుంటుంది. ఇచ్చిన డబ్బుకు కూడా లెక్కలు అడుగుతుంది. ఒకవేళ లెక్క అటూ ఇటూ అయినా గొడవ చేసేస్తుంది. కొడుకు భార్య మాటనే వింటాడు. కనీసం ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అని కూడా ఆలోచించడు. ఇద్దరూ తొందరగా రండి వదినా, కాస్త సహాయంగా ఉంటుంది అని కాత్యాయిని నిన్న ఫోన్ చేసి చెప్పింది. ఒక్కతే కంగారు పడుతున్నట్టుందండి. మొదటి కూతురు పెళ్లి మనమే దగ్గరుండి చేయించాము. అందుకే మనము వెళితే తనకు ధైర్యంగా ఉంటుంది. కాబట్టి పెళ్లికి 15 రోజుల ముందు వెళ్దాము అన్నది జానకి. నువ్వు చెప్పింది కరెక్టే, కాని చివరిసారి చేతిలో డబ్బుంది కాబట్టి తొందరగా వెళ్ళి పనులన్నీ నేనే చూసుకున్నాను. ఈసారి ఒట్టి చేతులతో వెళ్ళాలా? ఒకవేళ అక్కడికి వెళ్ళాక డబ్బు అవసరం వచ్చి కాత్యాయిని నన్ను డబ్బు అడిగితే ఎక్కడి నుండి డబ్బు తీసుకురావాలి? అందుకే కాత్యాయిని ఇంటికి వెళ్ళాలంటే ధైర్యం చాలటం లేదు జానకి. అలాగే కర్ర సహాయంతో కాస్త మెల్లగా నడుస్తాను. నేను వెళ్ళి ఏం చేయగలను అన్నారు ముకుందం గారు. ఇంటికి పెద్ద దిక్కుగా మనమే వెళ్ళకపోతే ఎలాగండి? ఒక పని చేద్దామా? ఈ సాయంత్రం మురళి ఆఫీసు నుండి వచ్చాక డబ్బు అడగండి అన్నది జానకి. ముకుందం దంపతులు మాట్లాడుతూనే ఉన్నారు. అంతలోనే కోడలు ఉమా అక్కడికి వచ్చింది. గంట సేపటి నుండి చూస్తున్నాను, కొత్తగా పెళ్ళైన దంపతుల్లా కూర్చొని ఏం మాట్లాడుతున్నారు? వంటగదిలో పనులన్నీ వదిలేసి ఇక్కడ కూర్చుంటే ఇంటి పనులు ఎవరు చూస్తారు? ప్రతిరోజు సాయంత్రం 5 గంటలకు నేను టీ తాగుతానని మీకు తెలుసు కదా. అయినా రోజంతా మాట్లాడుకోవడానికి ఏముంటుంది? నా గురించే మాట్లాడుకుంటున్నారు కదా. రానివ్వండి మీ కొడుకును, అన్ని విషయాలు తనకు చెబుతాను అన్నది ఉమా. భర్త వచ్చాక అత్తయ్య మామయ్య గురించి ఉన్నవి లేనివి చెప్పడం కోడలికి అలవాటు. కోడలి మాటలకు మౌనంగా జానకి వంటగదికి వెళ్లి టీ పెడుతూనే ఉంది. అంతలో కొడుకు వచ్చాడు. సరాసరి తన గదికి వెళ్లి ఫ్రెష్ అయ్యాడు. కాసేపటికి హాల్లో కూర్చుని టీవీ చూస్తున్న కొడుకు కోడలికి టీ ఇచ్చింది జానకి. అంతలో అక్కడికి వచ్చిన ముకుందం గారు, మురళి కాస్త డబ్బు కావాలి అని అడిగారు. డబ్బా? ఏ డబ్బు గురించి మాట్లాడుతున్నారు? మీ ఖర్చుల కోసం ఈ నెల మీకు 2000 రూపాయలు ఇచ్చాను కదా. ఈ రోజు 15వ తారీఖు, అప్పుడే డబ్బంతా ఖర్చయిపోయిందా అన్నాడు మురళి. ఇదే అదనుగా ఎలాగూ భర్త తండ్రితో కోపంగానే మాట్లాడుతున్నాడని ఈ ముసలోళ్ళిద్దరికీ ఏమీ పని ఉండదండి. అస్తమాను ఇంటి ఖర్చులను పెంచడానికే చూస్తుంటారు. నిజం చెప్పాలంటే ఇప్పటిదాకా మీ అమ్మగారు మీ నాన్నగారితో కబుర్లు చెబుతూ బయటే కూర్చున్నారు. మీరొచ్చే ముందు టీ పెట్టడానికి వంటగదికి వెళ్లారు అన్నది ఉమా.
అమ్మా, ఉమా చెప్పేది నిజమేనా? ఇంటి పనంతా ఉమా ఒక్కతే చూసుకుంటుందా? కాస్త సహాయం చేస్తే ఏమవుతుంది? అయినా డబ్బు డబ్బు అంటే ఎక్కడి నుండి తీసుకురావాలి? ఇంటి ఖర్చులన్నీ చూసుకోవాలి కదా నాన్న అంటూ తల్లి తండ్రిని మాటలన్నాడు కొడుకు. కొడుకు మాటలకు తండ్రి ఏమీ మాట్లాడలేకపోయాడు. కాని, ఏ మురళి, నీ భార్య ఏమి చెప్పినా వింటావా? ఎవరిది తప్పు ఎవరిది కరెక్టు అని ఆలోచించలేవా? ఉదయమంతా ఆఫీసులో ఉంటావు, నీకేం తెలుస్తుంది అన్నది జానకి.
అంటే మీ ఉద్దేశం నేను అబద్ధాలు చెబుతున్నాననే కదా?
ఇలాగే రోజంతా నన్ను తిడుతూ ఉంటుంది మీ అమ్మ అన్నది ఉమా. కొడుకు కోడలి ప్రవర్తన నచ్చని జానకి వంటగదిలోకి వెళ్ళిపోయింది. మరుసటి ఉదయం కాత్యాయని మళ్లీ ఫోన్ చేసింది. వదినా, ఒకసారి అన్నయ్యను రేపు ఇంటికి పంపు. పెళ్లి సమయంలో చేయవలసిన కార్యక్రమాల గురించి మాట్లాడడానికి అబ్బాయి తరపు వాళ్ళు ఉదయం వస్తున్నారు. అన్నయ్య తోడుగా ఉంటే బాగుంటుంది అన్నది. అలాగే సాయంత్రానికి షాపింగ్ వెళ్తున్నాం, అన్నయ్య కూడా వస్తే బాగుంటుంది అన్నది కాత్యాయని. గదిలో నుండి వచ్చిన భర్తతో కాత్యాయని ఫోన్ చేసిన విషయం చెప్పింది జానకి. కొడుకు కోడలి ప్రవర్తన నాకు నచ్చట్లేదండి. మీ పెన్షన్ తీసుకుని మనల్నే మాటలంటున్నారు. ఏదో ఒక పరిష్కారం వెతకాలి అన్నది జానకి. నువ్వు చెప్పింది నిజమే జానకి. కొడుకు కోడలి ప్రవర్తనలో చాలా వ్యత్యాసం నేను గమనిస్తున్నాను. ఇప్పుడు కొడుకు కూడా సంపాదిస్తున్నాడు. వాళ్ళ చేతిలో పెన్షన్ ఇవ్వనవసరం లేదు. 2 సంవత్సరాల క్రితం కొన్ని పరిస్థితుల వలన పెన్షన్ కొడుకు కోడలికి ఇవ్వవలసి వచ్చింది అన్నారు ముకుందం గారు. నిజమే, ఆ రోజు కోడలు పుట్టింట్లో పెళ్లికి వెళ్లాలని 30,000 ఖర్చు చేసింది. మీ మామగారికి వచ్చే పెన్షన్తో ఇల్లు గడుస్తుంది. నువ్విలా దుబారా ఖర్చులు ఎందుకు చేశావు అని నిలదీసినందుకు పెద్ద గొడవ చేసింది. మీ కొడుకుకు సంపాదన లేకపోతే అది నా తప్పెలా అవుతుంది? కొందరి ఇళ్లల్లో నలుగురు పిల్లలను పెంచుతున్నారు తల్లి తండ్రి. మీరు కనీసం ఉన్న ఒక్క కొడుకు కోడలికి ఖర్చు పెట్టడానికి బాధపడుతున్నారా? మీ కొడుకు ఉద్యోగం చేయడం లేదు కాబట్టి మీరే నా ఖర్చులు భరించాలి. అయినా మీకు వచ్చే పెన్షన్తో ఇంటి ఖర్చులు సరిగ్గా ఖర్చు చేయడానికి రాకపోతే నా చేతిలో పెన్షన్ పెట్టండి, నేను ఇంటిని నడిపిస్తాను. అంతేకాని నా స్వేచ్ఛకు అడ్డు చెప్పకండి అన్నది ఉమా. అవునమ్మా, ఒక 2-3 నెలలు ఉమకు నెల ఖర్చులు చూసుకునే బాధ్యతలు అప్పగించండి. అప్పుడు తనకి డబ్బు ఖర్చు చేయడం తెలుస్తుంది కదా. నేను కూడా వేరే ఉద్యోగాలకు అప్లై చేశాను. కొద్ది నెలల్లోనే ఉద్యోగం వస్తుంది. అప్పుడు ఉమా వద్ద నా డబ్బు ఉంటుంది. అప్పటి నుండి మీ డబ్బు వాడదు అన్నాడు కొడుకు. ఈ విధంగా కొడుకు కోడలు బలవంతం మీద పెన్షన్ డబ్బు కోడలి చేతిలో ఇవ్వవలసి వచ్చింది.
మొదట్లో కోడలు వచ్చే పెన్షన్ డబ్బుతో బాగానే ఇంటి ఖర్చులు చేసేది. కానీ 3 నెలలు గడిచాయో లేదో డబ్బు సరిపోక కోడలు ఇబ్బందిగా ఫీల్ అయ్యింది. అదే సమయంలో మురళికి ఉద్యోగం వచ్చింది. భర్తకు ఉద్యోగం వచ్చింది, ఇక కోడలు మామగారి పెన్షన్ తీసుకోదు అనుకున్నారు అత్తా మామలు. కానీ అలా జరగలేదు. మరుసటి ఉదయం ఆఫీసు వెళ్తున్న కొడుకుతో, మురళి, పండక్కి చీర కొనుక్కోవాలి, డబ్బు ఇవ్వు అడిగింది తల్లి. అమ్మా, నీ కోడలికి మొత్తం డబ్బు ఇచ్చాను, తనను అడుగు అంటూ ఆఫీసు వెళ్ళిపోయాడు మురళి. పండగ కోసం చీర కొనుక్కోవాలి, అలాగే మందులకు డబ్బు కావాలి, కాస్త డబ్బు ఇవ్వు అని కోడలిని అడిగింది జానకి. చీరలకి మందులకు అంటూ దుబారా ఖర్చులు చేస్తూ డబ్బంతా ఖర్చు చేస్తున్నారు అంటూ 1000 రూపాయలు ఇచ్చింది ఉమా. మరోసారి అడగలేక మౌనంగా వెళ్ళిపోయింది జానకి. ప్రతీ నెల ముకుందం గారు బ్యాంకు దాకా వెళ్ళలేక కొడుకుతో పెన్షన్ తెప్పించేవారు. మరుసటి రోజు 1వ తారీఖు కావడంతో మురళి పెన్షన్ డబ్బు తెచ్చి భార్య చేతిలో పెట్టాడు. అప్పుడే, మురళి, ఇప్పుడు నువ్వు కూడా సంపాదిస్తున్నావు కదా, కోడలికి నీ డబ్బు ఇస్తావు కాబట్టి నాన్న పెన్షన్ ఇక నుండి నాకివ్వు అని అడిగింది తల్లి. అదెలా కుదురుతుంది అత్తయ్య, ఈ డబ్బుతోనే నెల నెలా ఇంటి ఖర్చులు చేస్తున్నాము, ఇప్పుడు మీకిచ్చేస్తే ఎలాగా? మీ వద్ద మేమున్నన్ని రోజులు పెన్షన్ డబ్బుతోనే ఇల్లు గడవనివ్వండి.
నేనీ పెన్షన్ డబ్బుతో ఇల్లు నడుపుతాను. మీ అబ్బాయికి పెద్ద జీతం రాదు, అందుకే నేను మీ అబ్బాయికి వచ్చే డబ్బు సొంత ఖర్చులకి వాడుకుంటాను అన్నది ఉమా.
మురళి ఉద్యోగం వచ్చేదాకే కదా నీకు పెన్షన్ డబ్బు ఇస్తామన్నది, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంటి ఉమా అడిగింది జానకి. ఈ ఇంట్లో మేము ఉండాలంటే మా ఖర్చులన్నీ మీరే చూసుకోవాలి, లేదంటే ఇప్పుడు మీ కొడుకుకు ఉద్యోగం వచ్చింది కాబట్టి మేము వేరుగా వెళ్ళిపోతాము అన్నది కోడలు. ఉమా, మాకు ఖర్చులుంటాయి, ప్రతి నెలా నిన్ను అడగలేము కదా అన్నది జానకి. అందుకే ప్రతి నెల 2000 మీకిస్తానత్తయ్యా, మిగిలిన డబ్బుతో ఇల్లు గడవనివ్వండి అన్నది ఉమా. ఆ రకంగా మన కోడలు పెన్షన్ డబ్బులు నెల నెలా తీసుకుంటుంది. ఇప్పుడు మన సొంత ఖర్చులకు డబ్బు అడిగినా కోడలు నిరాకరిస్తుంది. నా వద్ద కొంత డబ్బు ఉంది, అది తీసుకుని మీరు రేపు కాత్యాయని ఇంటికి వెళ్ళండి, తిరిగి వచ్చాక ఈ విషయం గురించి ఆలోచిద్దాం అన్నది జానకి. మరుసటి రోజు చెల్లెలి ఇంటికి వెళ్లారు ముకుందం. అక్కడి వ్యవహారాలు చూసుకుని రాత్రికి ఇంటికి తిరిగి వచ్చారు. అలాగే వారం గడిచిపోయింది. ఒకనాడు రాత్రి ఇంటి పని ముగించుకుని గదికి వెళ్ళేటప్పటికీ దీర్ఘంగా ఆలోచిస్తున్న భర్తను, ఏమైందండి ఇంతలా ఆలోచిస్తున్నారు అడిగింది జానకి. ఇంకో 2 రోజుల్లో మొదటి తారీఖొస్తుంది. ఇక ఈసారి నుండి కొడుకు కోడలి చేతికి పెన్షన్ డబ్బు చేరకూడదు జానకి అన్నారు ముకుందం గారు. మరి ఏం చేయదలుచుకున్నారు?
ఇక నుండి కోడలి ముందు చెయ్యి చాచాల్సిన అవసరం రాకుండా సమస్యను పరిష్కరిస్తాను. నువ్వు ప్రశాంతంగా నిద్రపో. ఇక నుండి కోడలే నీ కాళ్ల దగ్గరికి వచ్చేలా చేస్తాను అంటూ నిద్రపోయారు ముకుందం గారు. మరుసటి రోజు ఉదయాన్నే రెడీ అయ్యి చేతికర్ర సహాయంతో బయలుదేరి వెళ్లారు. సాయంత్రానికి ఇంటికి తిరిగి వచ్చిన భర్తతో, ఇంతసేపు ఎక్కడికి వెళ్లారండి, చాలా కంగారు పడ్డాను అన్నది జానకి. ముఖం మీద చిరునవ్వుతో కాసిన్ని నీళ్లు తీసుకురా జానకి అన్నారు ముకుందం గారు. 2 రోజుల తరువాత సమయం ఉదయం 10 గంటలు. ఇంటి మెయిన్ గేట్ తోసుకుంటూ కోపంగా లోపలికి వచ్చారు కొడుకు కోడలు. హాల్లో కూర్చొని టిఫిన్ తింటున్న తండ్రితో, నాన్న, మీకెంత ధైర్యం ఉంటే నెల నెలా పెన్షన్ డబ్బులు పడే అకౌంట్ మార్చేశారు? ఇప్పుడే డబ్బులు తీసుకోవడానికి బ్యాంకుకు వెళ్ళాము. అకౌంట్ మార్చావని మేనేజర్ చెప్పాడు. నిన్న వెళ్ళి మీ పేరున ఇంకో అకౌంట్ ఓపెన్ చేశారట. అందులోకి పెన్షన్ డబ్బు పడేట్టు మార్చారట. నిజమేనా? మీకు మైండ్ పనిచేయటం లేదా? ఉద్యోగం నుండి రిటైర్ అయ్యారు కదా, అందుకే మైండ్ పనిచేయటం లేదనుకుంటానండి అంటూ అవహేళనగా మాట్లాడింది కోడలు. కోపంగా తండ్రి మీద కేకలు పెడుతున్న కొడుకు కోడలితో, ఆ డబ్బు నాది. ఇప్పటి నుండి పెన్షన్ మీద నాకే హక్కు ఉంటుంది. ఏమ్మా కోడలా, నా సర్వీస్ అంత లేదు నీ వయసు, నువ్వు నన్ను అవహేళనగా మాట్లాడుతున్నావా? అయినా ఇప్పటి నుండి ఇంటి ఖర్చులన్నీ మీ అత్తయ్యే చూసుకుంటుంది. పెన్షన్ నుండి ఒక్క పైసా మీకివ్వను, మీ ఎదుట చెయ్యి చాచను. మురళి, ఈ ఇంట్లో మీరు ఉంటున్నారు కాబట్టి నెల నెలా ఇంటి ఖర్చుకు డబ్బు ఇవ్వాల్సిన బాధ్యత నీకు కూడా ఉంటుంది. ఇంటి సగం ఖర్చులు అంటే కరెంటు బిల్లు, ఇంటి ట్యాక్స్, వాటర్ ట్యాక్స్ నేను కడతాను. మిగిలినవి నువ్వు చూసుకోవాలి. చిన్న ఖర్చుకు కూడా మీ ఎదుట చెయ్యి చాచాల్సిన అవసరం ఇక నాకు లేదు. మీ ఇద్దరికీ బయట తిరగడానికి, తినడానికి చేసే ఖర్చులు కనపడవు. కానీ మీ అమ్మ చీర, నా మందులకు డబ్బు అడిగితే వృధాగా డబ్బు ఖర్చు చేసిన వాళ్ళవుతున్నామా? ఏది ఏమైనా మేము రేపు పెళ్లికి బయలుదేరుతున్నాము. 15 రోజుల తర్వాత వస్తాము. మీ అభిప్రాయాన్ని చెప్పండి, లేదా వేరే ఇల్లు చూసుకుని వెళ్ళిపోండి అంటూ ముకుందం గారు భార్యను తీసుకుని షాపింగ్ వెళ్లారు. మధ్యాహ్నానికి బయటే తినేసి ఆ రోజు సాయంత్రానికి ఇంటికి చేరుకున్నారు. కోడలు రాత్రికి తన కోసం, మురళీ కోసం వండింది కానీ అత్తయ్య మామయ్య కోసం ఏమీ వండలేదు. అది తెలుసుకున్న ముకుందం గారు భోజనాన్ని ఆర్డర్ చేశారు. జొమాటో అతను ఇంటికి వచ్చినప్పుడు కోడలు నోరు తెరిచి చూస్తూ నిలబడింది. మరుసటి ఉదయం ముకుందం దంపతులు చెల్లెలి ఇంటికి బయలుదేరారు. 15 రోజుల గడువు ఉంది మీకు అంటూ కొడుకు కోడలికి వినపడేట్టు గట్టిగా చెప్పి బయలుదేరారు.
అన్నయ్య వదినను చూసి కాత్యాయని చాలా సంతోషించింది. 15 రోజులు గడిచిపోయాయి. ముకుందం దంపతులు దగ్గరుండి పెళ్లి చేయించారు. మురళీ ఉమా పెళ్లి రోజు వెళ్లారు. కానీ తల్లి తండ్రితో మాట్లాడలేదు. 15 రోజుల తర్వాత ఇంటికి చేరుకున్నారు ముకుందం దంపతులు. ఇంటికి చేరుకున్న తర్వాత రాత్రికి భోజనాలు చేసి నిద్రపోయారు. మరుసటి ఉదయం జానకి వంటగదికి వెళ్లేలోపు అక్కడ టీ రెడీగా ఉంది. ఇల్లంతా శుభ్రం చేసి ఉంది. అత్తయ్య, టీ ఇవ్వనా అంటూ ఉమా పిలుపుతో ఆశ్చర్యంగా చూస్తుంది జానకి. అప్పుడే ముకుందం గారు కూడా వచ్చారు. నాన్న, పేపర్ చదువుతారా అంటూ పేపర్ ఇచ్చాడు కొడుకు. కొడుకు కోడలిలో మార్పును గమనించారు ముకుందం గారు. నాన్న, మమ్మల్ని క్షమించండి, ఇప్పటి నుండి మీరు చెప్పినట్టుగానే ఇల్లు నడుస్తుంది అన్నాడు కొడుకు. అవును మామయ్య, మీ కొడుకు చిన్న జీతంతో ఎక్కడికని వెళ్ళగలము? ఇంటి మీద పెత్తనం చెయ్యాలని పొగరుతో అలా ప్రవర్తించాను, క్షమించండి అంటూ మామయ్య కాళ్ల మీద పడింది ఉమా. భార్య వైపు చూశారు ముకుందం గారు. క్షమించండి, మన పిల్లలే కదా అన్నది జానకి. మళ్ళీ ఇలా మా మీద పెత్తనం చెయ్యాలని చూశారో ఇంటి నుండి గెంటేస్తాను అంటూ పేపర్ చదువుతూ కూర్చున్నారు ముకుందం గారు.
కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Teluguvoice. మరి ఒక కథతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.